కేరళలోని పాలక్కాడ్లో ప్రధానమంత్రి మోదీ భారీ రోడ్ షో. కేరళలో బీజేపీ ప్రభావం చూపుతోందని ధీమా. ఢిల్లీలో జరిగిన రైజింగ్ భారత్ సమ్మిట్లో పాల్గొన్న కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్. డిసెంబర్ నాటికి మేడ్ ఇన్ ఇండియా చిప్ అందుబాటులోకి వస్తుందని వెల్లడి. జార్ఖండ్ గవర్నర్ సిపి రాధాకృష్ణన్కు తెలంగాణ, పుదుచ్చేరి గవర్నర్గా అదనపు బాధ్యతలు. తెలంగాణ గవర్నర్గా రేపు ప్రమాణ స్వీకారం చేయనున్న రాధాకృష్ణన్. ఢిల్లీ మద్యం కేసులో వరుసగా మూడో రోజు కవిత విచారణ. అరెస్ట్ నేపథ్యంలో సుప్రీంలో రిట్ పిటిషన్ను వెనక్కి తీసుకున్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ. అకాల వర్షాలతో నష్టపోయిన రైతులను ఆదుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు. హుజూర్ నగర్లో పర్యటించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. హుజూర్ నగర్కు 100 రోజుల్లో 100 కోట్లు మంజూరు చేసినట్లు వెల్లడి. రాష్ట్రంలో ఒక్కసారిగా చల్లబడిన వాతావరణం. అల్పపీడన ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో కురిసిన వర్షాలు. మహారాష్ట్రలోని గడ్చిరోలి జిల్లాలో భారీ ఎన్కౌంటర్. తెలంగాణ కమిటీకి చెందిన నలుగురు మావోయిస్టులు మృతి. జేపీ నడ్డా అధ్యక్షతన బీజేపీ ఎలక్షన్ కమిటీ భేటీ. పలు రాష్ట్రాల్లో బీజేపీ అభ్యర్థుల ఎంపికపై కసరత్తు. బీహార్లో ఎన్డీఏ మిత్రపక్షాల మధ్య కుదిరిన సీట్ల ఒప్పందం. బీజేపీకి 17, జేడీయూకు 16, లోక్ జనశక్తికి 5 సీట్లు. ఢిల్లీలో సమావేశమైన కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశం. ఎన్నికల మేనిఫెస్టోకు తుదిరూపు. భారీగా నష్టపోయిన దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు. 22,000 దిగువకు చేరిన నిఫ్టీ, సెన్సెక్స్ 700 పాయింట్లు పతనం. చైనా వ్యాఖ్యలపై భారత విదేశాంగ శాఖ తీవ్ర అభ్యంతరం. భారత్లో ఎప్పటికీ అరుణాచల్ ప్రదేశ్ అంతర్భాగమేనని స్పష్టీకరణ. హమాస్ స్థావరాలపై విరుచుకుపడుతున్న ఇజ్రాయెల్ సైన్యం. రష్యా శరణార్థులపై అమెరికా అధ్యక్షుడు బైడెన్ ఆరా. రెజ్లింగ్ అడ్హక్ కమిటీని రద్దు చేసిన భారత ఒలింపిక్ సమైక్య. హర్షం వ్యక్తం చేసిన రెజ్లర్లు.